ఈరోజు మా ఇంట్లో పాస్తా చేస్తున్నాం. మైనా హోటల్లో నేర్చుకొని వచ్చింది. హోటల్ మేనేజ్మెంట్ చేస్తుంది కదా, హోటల్లో నేర్చుకుంది. సింపుల్గా మనం ఇండియన్స్ కారం వేసుకొని ఎట్లా చేసుకుంటామో అట్లా చేసి చూపిస్తుందంట. సో మీరు చూడండి, నేను తింటా. ఇదిగోండి, హాయ్ చెప్పు, చేస్తావు కదా.
హాయ్,
ఏమైనా హోటల్ మేనేజ్మెంట్.
నమస్కారం.
నమస్కారం, బాగున్నా.
నేను మీ మైనా చెఫ్.
ఎస్, స్టార్ట్ చేయి. ఇంకా ఏమేమి చేయాలి?
ఇది ఆనియన్స్, ఇవి త్రీ పచ్చిమిర్చిలు, ఎందుకంటే కారం వేసుకున్నాం కాబట్టి ఎక్కువ వేసుకోవచ్చు. టమాటా, ఇంకా ఇది పాస్తా మిక్స్ అనమాట.
సో ప్రస్తుతం మేమైతే ఇండియన్ స్టైల్లో చేస్తున్నాము.
ఇది సాస్, టమాటో సాస్, ఇది కరివేపాకు. ఇప్పుడు నేను ఇది పాత్ర తీసుకొని దీంట్లో వాటర్ నింపుకుంటాను. వాటర్ కొన్ని,
వాటర్ వాటర్లో ఏం వేయాలి?
కొంచెం సాల్ట్, ఆయిల్. ఇప్పుడు ఇలా బాయిల్ అవుతున్నాయి కదా,
చూడండి, నీళ్ళు వేడైనాయి.
ఇప్పుడు పాస్తా వేసుకుందాం.
ఆయిల్ వేసింది కాబట్టి ఒకటి ఒకదానికొకటి అంటుకోవు అవి. ఇవన్నీ కట్ చేసుకుంటుంది అప్పటి వరకు అది బాయిల్ అయ్యేలోపు. మీకు ఒకటి నేను చూపిస్తానండి. ఇదిగోండి, ఇదే చూపిస్తాను నేను. ఎన్ని పూలు పూసాయో మరి నాటు గులాబీ ఎన్ని ఉన్నాయో చూడండి, ఇంత చక్కగా ఉన్నాయి కదా. ఇది రెండు మూడు చెట్లు తెచ్చానండి. నాటుకుంటాయో లేదో తెలియదు కానీ తెచ్చాను. ఇదేమో మల్లె చెట్టు అంట, మల్లె చెట్టు. ఇదిగోండి, పువ్వులు కూడా పూసి రాలిపోయినాయి. ఇగో ఇక్కడ మళ్ళీ వచ్చింది. ఇంతకుముందు తెచ్చాను కానీ అది పోయింది. ఇదేమో డిసెంబర్ పూల చెట్టు. ఇది ఎప్పటి నుంచో వెతుకుతున్నా నేను, నాకు దొరికింది, తెచ్చాను. ఇదిగోండి ఈ కలర్, ఈ కలర్ బాగుంది కదా, ఈ కలర్. ఇంకొకటి ఇది లోపల దాక్కొని ఉంది. ఇది తమలపాకు చెట్టు. చూడండి, తమలపాకు చెట్టు, తమలపాకు చెట్టు ఇది. ఇది కూడా తెచ్చాను నేను. మా ఇంట్లో అప్పుడు ఉండింది, అది పోయింది, అందుకని మరి వేరే తెచ్చాను. ఇవన్నీ పెట్టాలి కుండీలోన. కొత్తవి అయితే మూడు చెట్లు తెచ్చాను నేను. ఇదిగోండి, ఇక్కడ కూడా దాక్కొని దాక్కొని ఉన్నాయి. ఇదిగోండి ఇట్లుందా, ఇదిగోండి మ్యాజిక్ దాక్కుంది పూలు. ఇవన్నీ తెంపేయాలి, రేపు చెట్ల పని చేయాలి, అందుకోసమే అలాగే వదిలేస్తాను నేను అన్నీ. బాగున్నాయి కదా పూలు, మూడు వచ్చినాయి కొత్తవి మా ఇంటికి.
ఇంకా దీనికి కూడా మొగ్గు వచ్చింది, దీనికి కూడా మొగ్గు వచ్చింది చాలా రోజుల తర్వాత. ఇంకో ఇది లాస్ట్, ఇంకా ఈ మల్బరీ లాస్ట్, ఇంకా ఇది ఒక్కటి లాస్ట్ ఉంది. ఇంకా మళ్ళీ దీన్ని కట్ చేద్దాం. ఇది కొమ్మలు పెట్టాను నేను. ఇదిగోండి టమాటా ఎలా కాసాయో టమాటాలు చూడండి. ఒకటి, ఈడ మూడు, ఈడ నాలుగు, ఈడ మూడు, ఇక్కడ కింద మూడు, మళ్ళీ ఇక్కడ రెండు టమాటా చెట్లు. ఇదిగోండి ఇక్కడ ఒక టమాటా చెట్టు, టమాటా ఇంకొకటి చూపిస్తాను మీకు, రండి. ఇదిగోండి మల్బరీ చెట్లు. ఇవి కొమ్మ పెడితే వచ్చింది, వస్తుంది రాదా అని చూశాను, బాగానే వచ్చింది. చర్చిలో పెడదామని చూస్తున్నాను. ఇది ఈజీగా పెరిగిపోతుందండి. ఇది చూడండి, దీనికి కూడా మల్బరీ కాసింది ఇక్కడ. ఇదిగోండి, ఇదిగోండి కనిపిస్తుందా? ఇదిగో మల్బరీ కొమ్మ పెట్టాను, కొమ్మలన్నీ కట్ చేసి ఇలా వచ్చింది, ఇలా వచ్చింది. సో దీన్ని తీసుకొని మనం తెంపుకొని చర్చిలో పెడదాం. అక్కడైతే అందరూ తింటారు కదా చర్చిలో. అది ఇది నా గార్డెన్. గార్డెన్ చాలాసార్లు చూశారు, కానీ టమాటాలు కాసాయి కదా అని చూపించాను. పని చెయ్యాలి, మందు వేయాలి చెట్లకి. ఇది వైట్ పువ్వు, చిన్న పువ్వు, వైట్ పువ్వు. ఇదేమో శనగ చెట్టు. శనగలు వేసిన నేను దీంట్లోన, దీంట్లో శనగలు వేసిన చెట్టు వచ్చింది, పడిపోయింది. అదే రేపు అన్నీ చేద్దామని పెట్టాను. అన్నీ కటింగ్ అయిపోయినాయి. ఇప్పుడు ఇవి కూడా ఉడికిపోయినాయి. ఇప్పుడు ఇవి వడగట్టేస్తారు.
ఆయిల్ వేసుకోవాలి, జీలకర్ర ఆవాలు, కరివేపాకు, పచ్చిమిర్చి,
వైట్ పాస్తా చేస్తే టైం పడుతుంది, ఇదైతే తొందరగా అవుతుంది.
ఉల్లిగడ్డలు, చాలు.
అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇదిగోండి ఎల్లిపాయలు కూడా వేయాలి దాంట్లోన.
ఉల్లిపాయలు ఇప్పుడు ఎందుకు వేసుకుంటున్నా అంటే నేను మళ్ళీ డ్యూటీకి వెళ్ళాలి.
ఎక్కడికి వెళ్ళాలి?
డ్యూటీకి వెళ్ళాలి.
ఏం డ్యూటీ?
హోటల్ కాలేజ్.
హోటల్లో పనిచేస్తుంది మా ఆయన.
చేసుకుంటున్నా,
హోటల్లో పనిచేస్తుంది,
మంచిగా ఉంది.
పార్ట్ టైం జాబ్ చేస్తుంది హోటల్లో.
పార్ట్ టైంలో ఉంది చేస్తున్నా. ఇక అదే మా కాలేజ్లో నేర్పిస్తే చేస్తున్నా. మా ఫ్రెండ్స్ అందరికీ చాలా ఇష్టం ఇది పాస్తా.
ఈ పాస్తా
నేను చేసిన పాస్తా చాలా ఇష్టం.
నాకు కూడా ఇష్టం. అందుకే నేను చెప్తా ఎప్పుడైనా, మైనా నేను పాస్తా నేను చేయను, నువ్వు చేయమైనా అని చెప్తున్నా నేను. అందుకే ఈరోజు మైనా పాస్తా చేస్తుంది. టమాటా చేస్తుంది.
టమాటా వేసుకున్నాం, ఒకటే కట్ చేసా, ఎందుకంటే టమాటా సాస్ వేసుకున్నాం కదా. మనం సాల్ట్ వేసుకుందాం, కొంచెం పసుపు వేసుకుందాం, కొంచెం కారం, ఎందుకంటే పచ్చిమిర్చి వేసుకున్నాం, కొంచెం వేసుకుంటే చాలు.
కారం, ఈ కారం చాలా కారం అది. ఇంకా అయిపోయింది కారం, ఇంకా మళ్ళీ కొనుక్కోరావాలి.
ధనియాల పొడి కొంచెం,
ఈజీగా చేసుకోవచ్చు పాస్తా ఎవరైనా సరే.
ఇప్పుడు టమాటా సాస్ వేసేసుకున్నాం. చూసుకొని చూసుకొని వేసుకున్నాం.
ఒక ఒక రెండు టేబుల్ స్పూన్లు ఉంటుంది టమాటా.
ఇట్లా స్పైసెస్ వేసుకో ఎక్కువ పెట్టేసి కలిపేసుకో. అదే అది మంచూరియా వేస్తాం కదా అలా.
మంట ఎక్కువ పెట్టి, మంట ఎక్కువతోనే కలపాలి దాన్ని.
ఇప్పుడు మనం రెడీ చేసుకున్న పాస్తా ఉన్నాయి కదా ఇవి, ఇట్లా చూడండి ఎలా వచ్చాయి.
అవి అందులో వేసి నూనె వేసినందుకు విడివిడిగా వచ్చేసింది.
ఆయిల్ వేసి వచ్చేసి ఇప్పుడు పాస్తా వేసేసుకుందాం.
అయిపోయింది చూడండి. మైనా డెకరేషన్ చేస్తుంది. డెకరేషన్ ప్లేట్లో వేస్తుంది మైనా.
చూడండి బాగుంది కదా, నేనే తయారు చేసా
మైనా టేస్ట్ చేసి చెప్తుంది. మైనా చేసింది మైనానే టేస్ట్ చేసి చెప్తుంది. చెప్పు.
పాస్తా. బాగుంది.
బాగుందా? నేను కూడా టేస్ట్ చేస్తాను. రెండు పాస్తాలు,
ఇంకా మా మమ్మీ చూపిస్తా ఫోన్
ఒక్కటే పాస్తా వస్తుంది. ఒక్క రెండు పాస్తాలు
డేట్ ఫోర్ అలా కాదు, ఇలా గుచ్చుకోవాలి ఇలా
బాగుంది. మేము ఆల్రెడీ చాలాసార్లు ఫోర్ ఫైవ్ టైమ్స్ చేసింది మైనా తిన్నాము. ఈరోజు చేసింది యూట్యూబ్ కోసం.
మీకోసం చేయాలి.